kamareddy జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ సెంటర్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా project director general manager Nageswararao హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ మేనేజర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రథమ్ సంస్థ ద్వారా నిరుద్యోగ యువతుల కొరకు ఉచితంగా 60 రోజుల పాటు శిక్షణ ఇచ్చి తర్వాత సర్టిఫికెట్ ఇచ్చి ఉపాధి కల్పించడం జరుగుతుందన్నారు. DGM Shalini, state head of Pratham NGO Hanumanth, Pratham education founder member Nayab Rasool, project head Pranay Chander, manager Rangarao Raju, centre head Rajyalakshmi, admin incharge Bhavani పాల్గొన్నారు.
परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं तच्छुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनम् आरोग्यं धनसंशयः।
Just give a clap, everyone. 1, 2, 1, 2, 3. I request Hanuman sir, just give a big round of applause.
It's a down ఈ రూమ్కి
Master bedroom.
8 members ఉంటాం సార్.
8 ఉంటుంది కంఫర్ట్.
లేదు సార్.
ఈ ప్రాక్టికల్ బాడీ చేసేసి.
ఎలా దేనికి దేనికి వాడాలి అన్నది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అంటే ఫస్ట్ ఇండక్షన్ 8 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. బేసిక్లీ వన్స్ వాళ్ళ ఎక్విప్మెంట్స్ తోటి ట్యాగ్ లైన్ కూడా పెట్టినాం అన్నట్టు మేడం. సో ఈమె జీడీఏ పోలీస్ కంపెనీ జాయిన్ అయిపో యాజ్ మాస్టర్ ట్రైనర్ అనుకో పనిచేస్తున్నారు. అండ్ వర్చువల్గా సో మా దగ్గర ఏంటంటే కంటెంట్ లోపల కొన్ని వీడియోస్ ఉన్నాయి సార్. సో మిలిటరీకి సంబంధించినవి అండ్ నాన్ టెక్నికల్ అవి మనం వీడియోస్ ద్వారా కూడా మనం వాళ్ళని
<laughs> Name is Nageswararao. నా పేరు నాగేశ్వరరావు. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ అండ్ జనరల్ మేనేజర్ని. ఈరోజు ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్న వర్కీస్ టిఓటి ఎవరైతే ప్యాకేజ్ తీసుకున్నారో వారి దగ్గర ప్రథమ్ ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ అని ఒక సిఎస్ఆర్ మెయింటైన్ చేస్తున్నారు. దాని ద్వారా వారు ఈ ప్రాంతాలలో kamareddy, నిర్మల్లో రెండు ప్రాంతాల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద అనేక మందిని ట్రైనింగ్ ఇస్తూ ఇక్కడ వచ్చేటప్పటికే medical course, general duty assistant అని మెడికల్ కోర్సులో 60 రోజులు 10వ తరగతి పాస్ అయిన నుంచి డిగ్రీ వరకు ఉన్న ఎవరైతే స్టూడెంట్స్ యూత్ ఉన్నారో వాళ్ళని సిఎస్ఆర్ ప్రోగ్రాంలో వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా ట్రైనింగ్ తర్వాత వాళ్ళకి 100% జాబ్ గ్యారంటీ లాగా 1 ఇయర్ లోపల వారు ఎలా సెటిల్ అవుతారు అనే దాన్ని కూడా వీళ్ళు కంటిన్యూ చేస్తూ వాళ్ళతో పాటు ఒక సంవత్సరం పాటు ఉండి అనేక మందికి ట్రైనింగ్ చేయాలని మొట్టమొదటిసారి kamareddy లో వాళ్ళు ప్రారంభించారు. ఇది చాలా మంచి పథకము. ఇలాంటి అనేక మందిని ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ అనే వాళ్ళ స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి ఉద్యోగం వచ్చేటట్టుగా, వారి జీవితంలో పైకి వెళ్ళేటట్లుగా, లైఫ్ లాంగ్ వాళ్ళకి జాబ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా వాళ్ళు 100% గ్యారంటీ ఇచ్చి చేయటం, అది కూడా ప్రతిదీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. జాయిన్ అయిన దగ్గర నుంచి వెళ్ళే వరకు, ఆ తర్వాత జాబ్ వచ్చే వరకు కూడా వాళ్ళు వాళ్ళని వాళ్ళ రెస్పాన్సిబిలిటీ లాగా గ్యారంటీ ఇస్తూ వాళ్ళని ఒక సెటిల్ చేసే వరకు వాళ్ళ ఒక బాధ్యత తీసుకొని ఈ ఫౌండేషన్ ద్వారా అనేక మందికి డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ ద్వారా they are very very enthusiastic and they are want to develop the society. ఆ విధంగా ఇక్కడ ఈరోజు 60 మంది పిల్లలకి, అట్లానే నిర్మలలో హౌస్ కీపింగ్, అట్లానే general education, management, hotel management ఇట్లాంటి కోర్సులతో అక్కడ ఒక 100 మంది 120 మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళు ఈ సిఎస్ఆర్ ఫౌండేషన్ని ఈ ప్రాంతాల్లో విస్తరించాలని వాళ్ళు ఎంతో
Hotel management.
ఉత్సాహంతో ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాలని అభివృద్ధి చేస్తున్నారు. అందుకని అది మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ ఫౌండేషన్ మొదటి బ్యాచ్ ఈరోజు ప్రారంభించబడింది. వాళ్ళ అన్ని ఫెసిలిటీ, ఫుడ్, నివాసము అండ్ ట్రైనింగ్, ఈ క్యాంపస్ నుంచి బయటికి వెళ్లకుండా ఫుల్ సెక్యూర్డ్గా వాళ్ళకి ఆ విధంగా వారు ప్లాన్ చేసుకున్నారు. అన్నీ బాగా చేశారు. దానివల్ల ఎవరైనా సరే ఇలాంటి ఫౌండేషన్స్లో ఇంకా అంతమందికి మీరు మీ ద్వారా ఎవరైతే నేర్చుకొని ఉద్యోగాల్లో స్థిరపడాలి, చిన్న చిన్న ఉద్యోగాలైనా కూడా వారి జీవితంలో వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బ్రతకాలనుకున్న వాళ్ళు ఈ ప్రథమ్ ఫౌండేషన్ ఈ అడ్రస్కి వచ్చి కన్సల్ట్ అయితే వాళ్ళకున్న కెపాసిటీని బట్టి వాళ్ళు పిల్లలు చేర్చుకోవటం, వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వటం చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణయ్ చందర్. నేను North Telangana Express Way Private Limited అనే కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను. మాకు ఇక్కడ NH 44లో మా ప్రాజెక్ట్ ఉండడం మూలాన మేము మా ప్రాజెక్ట్ మన హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు విస్తరించింది. సో మా ప్రాజెక్ట్ ఉన్న ఊర్లలో అన్నింటిలో మేము చూసి ఒక చోట ఎక్కడైనా మా తరఫు నుంచి సొసైటీకి ఏమన్నా పనికొచ్చేలా చేయాలని ఆశతో మా కంపెనీ ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్గా ప్రథమ్ అనే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తోటి టైఅప్ చేసి నిర్మల్లో ఇంకా kamareddy లో 2 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మేము ఎస్టాబ్లిష్ చేయడం అయింది. దాని మూలాన మా రిక్వెస్ట్ ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కానీ ఊర్లో కానీ ఎవరైనా సహాయం కోరి వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ మేము మా వంతు శ్రమపడి ఏం చేయగలుగుతామో స్కిల్ డెవలప్మెంట్లో ఎలా అన్నీ నేర్పించి వాళ్ళకు ఒక వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఒక అవకాశం ఇవ్వడానికి తప్పకుండా ప్రయత్నిస్తాము. సో మనం ఏంటంటే ఎవరైనా ఉన్నా ఈ పక్క ఇంకా పిల్లలు ఎవరైనా ఉన్నా తప్పకుండా వచ్చి మా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మీరు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము అవకాశం ఇస్తామని కోరుకుంటున్నాం.